నేషనల్ మీడియా బాగా ఫోకస్ చేసిన అంశాలు మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేటప్పటికి తెలుగు మీడియా కావాలని తొక్కి పడేస్తుందనడానికి సాక్ష్యం అగస్టా. విజయ్ మాల్యా విదేశాలు వెళ్ళిపోయాడు అన్నటువంటిది కవర్ చేశారు. ఎందుకు అంటే చంద్రబాబు కోపం వచ్చింది కాబట్టి. అదే విజయ్ మాల్యాన్ని తిరిగి తీసుకొస్తున్నారు, దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ చేస్తున్నప్పుడు లైట్గా ఓ చిన్న వార్త కింద పరిమితం అయిపోతుంది, అది పక్కన పెట్టేద్దాం. అగస్టా వెస్ట్లాండ్ కుంభకోణం, మిచెల్ని పట్టుకొచ్చారు. అంతకుముందు డీకోడ్ చేయాల్సింది అతని డైరీలో ఉన్నటువంటి FAM, AP FAM, AP family అనేటువంటిది, FAM అనేటువంటి దానికి సంబంధించి ఉన్నటువంటి పేర్లు, ఏపీ అంటే ఏంటి, FAM అంటే ఏంటి, దాని ఎబ్రివేషన్ ఏంటి అనే దాని మీద సిబిఐ చాలా రోజుల పాటు మదనపడింది. దానికి సంబంధించి తను బయటికి చెప్పినటువంటి విషయాలు నేషనల్ మీడియా హైలీ ఫోకస్ చేశారు. 3,500 కోట్ల రూపాయల కుంభకోణం ఇక్కడ. ఇందులో మెయిన్ కుంభకోణం ఒక ఎత్తు, 3,500 అనేది ఒక ఎత్తు. ఇక్కడ నేరుగా సంబంధాలు ఉన్నటువంటి సంస్థలు, వ్యక్తులు. ఏపీ అంటే అహ్మద్ పటేల్, సోనియా రాజకీయ సలహాదారు. ఇంకో పక్కన FAM అంటే ఫ్యామిలీ, గాంధీస్ ఫ్యామిలీ అన్నటువంటిది ఆయన అక్కడ డిస్క్లోజ్ చేశారు. అది బయటికి రేపు పొద్దున కోర్టులో సిబిఐ చెప్తుంది. బయటికి వచ్చిన దాన్ని నేషనల్ మీడియా అంతా ప్రొజెక్ట్ చేసి బాగా హైలైట్ చేసి, కానీ మన మీడియా అసలు ఇది ఒక వార్తే కాదన్నట్టు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఎందుకు అంటే ఇక్కడ కాంగ్రెస్ తెలుగుదేశంలో బంధం వచ్చింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్కి సంబంధించిన అవినీతి ఆరోపణల్ని కాపాడే బాధ్యత ప్రస్తుతం తెలుగు మీడియా తీసుకుందన్నమాట. అంటే మోడీ మీద రాఫెల్ ఇష్యూనేమో రచ్చరచ్చ చేశారు. అక్కడ ఏం లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా లేదు వెనకాలేదో ఉండుంటదిలే అని చెప్పేసి, అదే ఇక్కడ జరిగిన దాన్ని మాత్రం కవర్ చేసుకొస్తున్నారు. కవర్ రేట్ చేయాల్సిన వాళ్ళు కవర్ చేస్తున్నారు. ఇది ఏ విధమైనటువంటి నీతివంతమైనటువంటి జర్నలిజం అనేటువంటిది ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అంశం.